Rama Rao చాలా అంటే ఇంత అభిమానాన్ని దాచుకుని ఆ ఘంటసాల గారి మీద ఒక బయోపిక్ తీసినప్పుడు మీకు ఎదురైన ఛాలెంజెస్ ఏంటి సార్? లైక్ అంటే జర్నీ అనేది సినిమా మనకి ఎంత ప్యాషన్ ఉన్నప్పటికీ cinema is a commercial medium. ఇక్కడ మనం దాన్ని అన్ని కోణాల్లో చూసినప్పుడు మనం ఎంత ప్యాషనేట్గా తీసినా డెఫినెట్గా బడ్జెట్ సహకరించాలి అండ్ ఆర్టిస్టుల కోఆపరేషన్ ఉండాలి and at the same time షూట్కి వెళ్ళినప్పుడు అక్కడ మన వాతావరణం అంతా మనకు ఉండాలి. సో మీరు ఎదురైన ఛాలెంజెస్ ఏంటి ఈ జర్నీలో?
చాలా చాలా కష్టపడాల్సి వచ్చిందండి. ఛాలెంజెస్ కన్నా కష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఘంటసాల గారి మొదటి పాట పాడడానికి ఎంత కష్టపడ్డాడో సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. అంతకన్నా రెట్టింపు కష్టపడాల్సి వచ్చింది ఈ సినిమాలో. న్యాయపరమైనవి కానీ, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అయితేనే కానీ, అందులో కమర్షియల్ వాల్యూస్ లేని ఒక చరిత్ర.
అవును.
ఇంకొక ఐరన్ ఏంటంటే మహానటి కన్నా ముందు స్టార్ట్ చేసాం ఈ సినిమాని.
ఓకే.
కానీ కొన్ని అవాంతర వల్ల, న్యాయపరమైన వాటి వలన చేయలేదు. తర్వాత సినిమా చూసిన వాళ్ళందరూ కూడా మహానటితోనూ మన శంకరాభరణంతోనూ కంపేర్ చేస్తున్నారు.
కంపేర్ చేస్తున్నారు. ఓకే.
ఆల్మోస్ట్ ఆల్ ఒక మాటలో చెప్పాలంటే నవమాసాలు మోసిన స్త్రీ డెలివరీ అయ్యేటప్పుడు ఎంత కష్టపడతాదో ఆ ప్రసవ వేదన అంతా అనుభవించాడు Ghantasala the great.
Yes sir.
కానీ ఆ సినిమా ప్రివ్యూ చేస్తున్నానండి, కానీ వాళ్ళ స్పందన చూస్తూ ఉంటే అసలు ఆ ప్రసవ వేదనలో తల్లి బిడ్డను చూసి ఎలాగైతే పొంగిపోతుందో ఆ విధంగా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు నాకు ఆ కష్టం ఏమీ కనిపించట్లేదు. చాలా చాలా ఛాలెంజెస్. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణ చైతన్యతోనే స్టార్ట్ అయింది. ఎలా అంటారా, ఇదో ఆయన ఒప్పించడానికి కాదండి, ఆయన ముందు నేను చాలామందిని అడిగాను, చాలామందిని అడిగాను.
ఓకే.
ఎందుకంటే కొంచెం ఆ ఏజ్ దృష్ట్యా దాన్ని బట్ట కృష్ణమైన కుర్రోడు కదా, కుర్రోడిని ఆ ఏజ్లో చూపించాలంటే కష్టం కదా. దాంతో నేను చాలామందిని అడిగానండి, ఎవరు ముందుకు రాలే.
ఓకే.
వచ్చిన వాళ్ళు చాలా హై డిమాండ్.
ఓకే.
కానీ అసలు నటనలో ఏమాత్రం ఎంత ఇచ్చినా సరే అక్కడ చూసి ఘంటసాల గారికి దగ్గరగా ఉన్నాడు, ఇతన్ని ఎలాగైనా సరే ఒప్పించాలని పట్టుబట్టి ఒప్పించినాను. అతను కూడా ఆయన కూడా చాలా పెద్ద మనసు చేసుకొని అంగీకరించాడు. ఫర్ ఎగ్జాంపుల్ మన బాలసుబ్రహ్మణ్యం గారు టీజర్ లాంచ్ చేస్తున్నప్పుడు ఒకే మాట అన్నారు, ఎవరు సెలెక్ట్ చేశారో కానీ కృష్ణ కేసీని అచ్చు అంటే ఘంటసాల గారితో తిరిగిన వాడండి బా బాలసుబ్రహ్మణ్యం గారు అంటే.
అవును.
మనం ఎవరు చూడలేదు, చేయలేదు. ఆయన బాగా క్లోజ్గా మూవ్ అయ్యాడు, ఆయనతో కలిసి పాటలు పాడాడు.
ఆయన ఆ మాట అన్నాడు ఆ రోజు, అచ్చు కేసీని చూస్తే ఘంటసాల గారు చిన్నప్పుడు చూసినట్టుగా బాలు గారు చెప్పారు, ఇది ఎవరో చెప్పింది కాదండి.
అవును బాలు గారు చెప్పారు సార్.
అప్పుడు నాకు కరెక్ట్, నా సెలక్షన్ is correct అని అనిపించింది. ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు దాన్ని చూస్తున్నారు.
అవును
ముఖ్యంగా కుర్రతనం కాకుండా సెకండ్ హాఫ్లో పెద్దతనం ఉన్నప్పుడు అచ్చు ఘంటసాలే. ఎవరు కూడా కృష్ణ చైతన్య నేను కూడా మర్చిపోతుంటా,
అయ్యో!
ఆ స్క్రీన్ పైన మన ఘంటసాల గారు కనిపిస్తారు.
స్క్రీన్ మీద ఘంటసాలే కనపడతాడండి. అంతలాగా పోర్ట్రే చేశాడు ఆయన, కష్టపడ్డాడు. హైలీ గ్రాస్పింగ్ ఉందండి, పెద్ద ఎక్కువ టేకులు కూడా తీసుకునేవాడు కాదు.
అయితే యాక్టింగ్ స్కిల్ కూడా ఉంది నెక్స్ట్.
ఉంది అంతర్గతంగా.
అయ్యో!
యాక్చువల్గా సింగర్కి ఎక్స్ప్రెషన్స్ ఉంటాయండి. సింగర్కి పాడేటప్పుడు ఆ భావం అనేది పలకాల.
పాడేటప్పుడు అది ఎమోట్ చేయగలిగారు.
సో ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో లాస్ట్లో ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి.
అదే
డైరెక్టర్గా నేను మురిసిపోయా, వెరీ this thing అండి. ఇప్పుడు ఆ ఛాలెంజెస్ అన్నీ గుర్తు రావట్లేదు, ఆ స్పందన అలా ఉందండి.
అదే సార్, మీ అదే సార్ చెప్పినట్టు బాలు గారి దగ్గర నుంచి ఒక కాంప్లిమెంట్. ఆయన కూడా ఒక యాక్టరే, చాలా సినిమాల్లో చేస్తున్నారు. అండ్ మీరు కూడా యాక్టింగ్ కెరియర్ స్టార్ట్ చేసినట్టే ఇంకా త్రూ అవుట్
ఆ! నా కెరియర్ అని తెలియదు కానీ చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి బాలు గారి పాటలు, ఘంటసాల గారి పాటలు విని I'm very fortunate, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఘంటసాల గారి క్యారెక్టర్ చే చేయడం, ఎస్పీబీ గారి దగ్గర నుంచి ఆ కాంప్లిమెంట్స్ రావడం, I feel very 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 because వాళ్ళే నా ఐడల్స్. తెలుగు సినిమా అంటే సినిమా పాటలకి రెండు కళ్ళు ఎవరు అంటే ఘంటసాల గారు, ఎస్పీబీ గారు. అలాంటి వాళ్ళ you know ఆశీర్వాదం ఉంది అంటే how fortunate I'm.
ఈ రోజుకి మనం ఒక పది రోజులో ఒక పది పాటలు ఎవరైనా విన్నారంటే డెఫినెట్గా దాంట్లో ఒక మూడు నాలుగు బాలు గారు పాడిన పాటలు కంపల్సరీగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి. Because వాళ్ళ పాటలు ఇప్పటికీ పాడుతూ బతుకుతున్న వాళ్ళమే చాలా మంది. కాబట్టి really very fortunate, I feel very fortunate about that.
అటువంటి బాలసుబ్రహ్మణ్యం గారికి ఈనాడు ఘంటసాల తర్వాత ఉందంటే మనకు బాలు గారే గుర్తొస్తారు. ఇప్పుడు జనరేషన్ అనేది బాలు.
అదే
ఆయనకి ఘంటసాల గారు ఛాన్స్ ఇచ్చారండి పెద్ద స్టార్స్కి పాడడానికి.
అవును.
అంతకుముందు ఆ తీరా పాడుతుండేవాడు.
అదే సార్.
కానీ ఒక సందర్భంలో ఇద్దరమ్మాయిల సినిమాకి ఘంటసాల గారు అంటే జనరల్గా ఆ రోజు ట్రాక్ పాడేవారు.
ఓకే.
అప్పుడు సీనియర్ సింగర్ వచ్చి వినేవాడు అనమాట. ఆ ట్రాక్ అంతా చూసుకుని ఆయన పాడేవారు.
ఓకే.
ఒకరోజు ఏమైందంటే అట్లా అట్లా ట్రాక్స్ వినేవాడు.
ఇప్పుడు డబ్బింగ్ ఎలా చెప్తున్నారో అప్పట్లో ట్రాక్ సాంగ్ పాడేవారు.
ఒకరోజు ఇద్దరమ్మాయిల పాటకి నా హృదయపు కోవెలలో అనే పాట ఉంటుంది. ఆ పాట ట్రాక్ వినిపించండి అంటాడు.
Okay sir.
Track వినిపిస్తారు.
ఆపండి, ఎవరు పాడాడు అని అంటాడు. అక్కడే ఉంటాడు బాలసుబ్రహ్మణ్యం కూడా. ఈ కుర్రాడే పాడాడు, ఇప్పుడిప్పుడే ఒకటేరా పాడుతున్నాడు, బాగా పాడాడు కదా, ఇంకా నేను పాడడం ఎందుకు అంటాడు. ఆ విధంగా బాలసుబ్రహ్మణ్యం గారికి, నాగేశ్వరరావు గారికి, రామారావు గారికి పాడే ఛాన్స్ ఉంది. అది నాగేశ్వరరావు గారికి పాట.
Okay sir, okay.
అక్కడ పోలేదు అబ్జెక్ట్ చేస్తాడు, ఇది నాగేశ్వరరావు గారి పాట సార్, ఈ అబ్బాయి పాడడం ఏంటంటే నాగేశ్వరరావు గారికైనా రామారావు గారికైనా ఈ కుర్రాడు బాగా పాడతాడనేటప్పటికి ఆ లైఫ్ టర్న్ అయిపోయింది. ఒక్కట ఉందండి, నేను సినిమాలో సీనే చెప్తాను, యాక్చువల్గా జరిగింది కూడా, యాక్చువల్గా జరిగింది.
ఇలాంటి సీన్స్ అన్ని పెట్టారా సార్? ఉంటుంది మనకి. ఓకే సార్, ఓకే.
అలాగా అప్పుడు అంటాడు ఆయన, నా నా పాటకే ఒక బ్రతుకునిచ్చారనే మాట బాలసుబ్రహ్మణ్యం గారు. ఇంకా అక్కడి నుంచి వెనక్కి చూడలేదు ఆయన, ఆయన చూడలేదు.
అవును సార్, అవును.
అంత హృదయం అండి ఆయనది.
అదే సార్, అదే అదే.
ఘంటసాల గారి హృదయం మామూలు హృదయం కాదు.
ఓకే.
ఎవడొస్తే ఎవడు ఒప్పుకుంటాడండి, ఆయన మంచి లీడింగ్లో ఉన్నాడు ఘంటసాల గారు.
అవును సార్, అవును. అవును.
ఆ టైంలో ఇంకొక సింగర్ని ఇన్వైట్ చేయడం అనేది తక్కువ మంచి కదా.
ఇన్వైట్ చేసి సాంగ్ పాడడం అనేది ఇట్స్ చాలా పెద్ద మాట.
అటువంటి అటువంటి చాలా సీన్స్ ఉన్నాయండి. చెప్తున్నా కదండి, వాల్యూస్, క్యారెక్టర్.
అవును
ఈనాడు మనుషుల్లోనే వాల్యూస్ లేవండి. పోనీ ఓకే, పుస్తకాలు కూడా కనుమరుగైపోయాయి. ఇదివరకు చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో ఇవే చూపించేవారు, ఇవే చెప్పేవారు. ఇప్పుడు అవి లేవండి.
సార్.
గురువుని ఎలా గౌరవించాలి, ఎదుటి వాళ్ళకి ఎలా సహాయపడాలి, మనం ఎదిగితే మనతో పాటు మనం ఎలా పైకి తీసుకురావాలి, చాలా వాల్యూస్ అనమాట అండి.
నలుగురిని ఎలా పైకి తీసుకెళ్ళాలి.
అదొక గ్రంథం ఘంటసాల జీవితం. What are the values, త్యాగం, సహాయం.
అవును సార్. అంటే జనరల్గా మన బయోపిక్స్ పేరు మీద చాలా సినిమాలు వచ్చాయి సార్. ఇప్పుడు మహానటి కావచ్చు, ఎన్టీఆర్ గారి బయోపిక్ వచ్చింది, అండ్ అలాగే వేరే మన ధోని గారు, ఇలా వచ్చినాయి సార్. కానీ ఎన్ని బయోపిక్స్ వచ్చినా Mahanati will be a classic అని ఇప్పటికీ చెప్తున్నారు.
అవును
because ఎందుకంటే ఆ కథలో మనకి హై చూస్తాము, డౌన్ చూస్తాము, మళ్ళీ ఆవిడ లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా టాప్ పొజిషన్కి వెళ్ళిన ఆవిడ, ఆవిడ కెరియర్ అట్లా మళ్ళీ డౌన్ఫాల్ అయింది, ఇవన్నీ కూడా చూడడం వల్ల ఆడియన్కి ఒక కావాల్సిన ఎలిమెంట్స్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి, ఒక బయోపిక్ కావాల్సిన.
అవును,
సో అంటే ఘంటసాల గారిది ఎట్లా చూపించబోతున్నారు సార్? లైక్ ఏంటంటే వాళ్ళు ఓన్లీ హైయే చూపిస్తున్నారా? ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ అనేవి కామన్ థింగ్స్ ఉంటాయి సార్.
అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ ఘంటసాలతో అంతా పాజిటివ్గానే ఆ గొప్పదనాన్ని ఆయన యొక్క క్యారెక్టర్స్ చూపించామండి. నెగిటివ్ షేడ్స్ జనరల్గా ఆయనకి లేవు. నేను
ఆ నెగిటివ్ అంటే పర్సన్ గురించి కాదు సార్, అంటే అప్స్ డౌన్స్ వస్తాయి కదా సార్, లైక్ ఆయన కెరియర్ లో కావచ్చు, లేకపోతే పర్సనల్ లైఫ్ లో ఇట్లాంటివన్నీ వెళ్ళారు సార్, లేకపోతే కంప్లీట్
అవును వస్తాయి వస్తాయి. ఆయన అప్స్ అండ్ డౌన్స్ అన్ని కూడా మొదటి పాట పాడిన వరకే పడ్డాడండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు. ఆ తర్వాత కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ అవి వాటి వలన కొద్దిగా అప్పుడు కూడా ఉంటాయి కదండి, అవన్నీ టచ్ చేసాం టచ్ చేసామండి అన్నీ కూడా.
అవన్నీ టచ్ చేశారా సార్? ఓకే
కానీ అంటే బీయింగ్ ఏ డైరెక్టర్ ప్రేక్షకుల యొక్క స్పందన చెప్తున్నా చూడండి. Two and half hours movie, ఇంకో విషయం ఏంటంటే భారతదేశ చలనచిత్ర చరిత్రలో ఇంచుమించు ప్రపంచ చరిత్రలోనే ఒక గాయకుడి మీద పూర్తి నీడి చిత్రం ఇంతవరకు రాలేదు రాలేదు. చాలామంది మీరు చెప్పారు కదా, ప్లే క్రికెటర్ మీద వచ్చింది, మా దీని మీద వచ్చింది, సింగర్స్ మీద ఓన్లీ డాక్యుమెంటరీస్ ఉన్నాయి, స్కేల్ సైకిల్ వాళ్ళ మీద వాటి ఇలా పూర్తి నిజం.
అవును సార్. అవును సార్. అవును.
అందులో two and half hours సినిమాని కన్ను రెప్పేస్తే ఏం మిస్ అవుతామన్నంత ఎక్సైటింగ్గా ఉంటుందండి సినిమా.
cinema అనేది ఎగ్జైటింగ్ సార్.
అస్సలు మూమెంట్ ఇది లేదు, ప్రేక్షకుడు కదలనే కదా, అంత ఇంట్రెస్టింగ్గా ఉంది సినిమా.
సార్ ఓకే.
ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రేక్షకుడిని లోపలికి తీసుకురావడమే కష్టం.
నేర్చుకున్నారు సార్. అంటే ఇప్పుడు సినిమా ఎలా అంటే అంటారు కదా, ఇంతకు ముందు పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అన్నట్టు, అదే మన ఇండస్ట్రీ వాళ్ళు అయితే సినిమా తీయడం ఈజీనే, క్రౌడ్ని పుల్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్.
ఇల్లు కట్టి చూడు, సినిమా తీసి చూడు, ఈజీ. అందులో అండి, అందులో వెళ్ళిన తర్వాత స్టార్ లేకపోవచ్చు అందులో, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత దీనికి స్టార్ కన్నా ఎక్కువగా వస్తుంది స్టార్టింగ్ పార్ట్.
కథే ఇంపార్టెంట్.
అందులో ప్యాడింగ్ ఆర్టిస్టులు కానీ, కృష్ణ చైతన్య కానీ, for example Mrudula anchor beautiful, single టేక్లో okay చేసేసాడు,
వాళ్ళ wife
<laughs>
అంత ఇది ఇచ్చారు. అట్లాగా ఆమె కానీ సావిత్రమ్మ గారు రోల్ చేసింది.
ఓకే, ఆవిడని ఎలా కన్విన్స్ చేశారు? మీరే మాట్లాడారా?
అంటే తనకి కొంచెం కెమెరా అలవాటు ఉంది కాబట్టి, నా అంత అంటే నాకు మరీ తక్కువ,
అలవాటు ఉందండి తను కెమెరా
ఓకే.
తనకు ఆల్రెడీ కొంచెం కెమెరా అలవాటే కాబట్టి.
కెమెరా
ఆమె బాగా.
అవును సార్.
అలాగే ప్యాడింగ్ ఆర్టిస్టులు అందరూ, సుమన్ ఉన్నారండి.
Okay sir.
సుమన్ కూడా, ఆయన కూడా he was very kind enough. ఘంటసాలలో సినిమాలో నేను ఉండడం నా అదృష్టం అన్నాడు.
అదే సార్.
ఫస్ట్ టైం నేను ఒప్పుకున్నానండి. ఆ సీనియర్ ఆర్టిస్టు సుబ్బరాయ శర్మ ఘంటసాల గురువు గారి పాత్ర.
ఓకే,
అందులో గురి భక్తి అనేది ఎలా ఉంటుంది అన్నీ చూపించాను.
అన్నీ చూపించారు.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి.
ఓకే సార్.
అంటే అఫ్ కోర్స్ నేను ఎంత చెప్పినా సినిమా చూసింటేనే దాన్ని.
అవును సార్. అదే సార్. సార్ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా sir, will it connect to Gen Z అంటే ఏం చెప్తారు? కానీ జెన్జీ వాళ్ళకి ఎంతవరకు కనెక్ట్ అయ్యేటట్టు ఉంటుంది అంటే?
జెన్జీ వాళ్ళకి సాంగ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే మ్యూజిక్ మీద ఎస్పెషల్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్లస్ ఎలా చెప్పాలి, మీరు యాక్చువల్లీ మంచి క్వశ్చన్ అడిగారు. జెన్జీకి ఎప్పుడు కనెక్ట్ వాళ్ళు అంటే మేబీ ఫర్ ఎ సెక్ట్, ఒక చిన్న sect of Audience Gen Z కిడ్స్కి మేబీ కనెక్ట్ అవ్వచ్చు, ఒక సెట్కి.
set of audience. అదే సార్.
కంప్లీట్గా not sure, because జెన్జీకి వాళ్ళ వాళ్ళ ప్రయారిటీస్ వేరే ఉంటాయి.
అంటే వాళ్ళ మైండ్స్ వాళ్ళకి అన్ని యోయో బ్యాచెస్ ఉంటాయి.
Correct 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 but yes, అసలే కనెక్ట్ అవ్వదు చెప్పను. ఖచ్చితంగా for a set of kids కిడ్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇది కనెక్ట్ అవుతారు.
సార్.